Hello everyone, welcome to my channel. ఇవాళ నేను simple and tasty carrot rice recipe చూపిస్తాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: తురుముకున్న క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఇలాచి, చెక్క, లవంగం, జీలకర్ర, ఆవాలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి two tablespoons of oil add చేసుకున్నాను. నేనైతే కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను, మీరు గీ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాక జీరా, ఆవాలు, జీడిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు బాగా గోల్డెన్ ఫ్రై అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకున్నాను టేస్ట్కి తగ్గట్టుగా. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకున్నాను. బాగా ఫ్రై అయిన తర్వాత మీరు పసుపు, సాల్ట్, పసుపు ఒకేసారి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సపరేట్గా యాడ్ చేసుకున్నాను. Next one tablespoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ మారిపోతుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి మరి స్టార్టింగ్లో అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్టార్టింగ్లో యాడ్ చేసుకుంటే ఎక్కువ స్పైసీగా ఉంటుంది. అందుకని నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకొని టూ మినిట్స్ ఉంచుకోవాలి. అలాగే నెక్స్ట్ స్పైసెస్ని పౌడర్ చేసుకొని అది యాడ్ చేసుకున్నాను. స్పైసెస్ అనేవి పౌడర్ చేసుకొని వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది క్యారెట్ రైస్లో. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ని తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ ఆఫ్ క్యారెట్ తీసుకున్నాను వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోవచ్చు. క్యారెట్ అనేది బాగా మిక్స్ చేసుకొని ఆ గ్రేవీ అంతా దానికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక two to three minutes lid తోటి క్లోజ్ చేసి ఉంచాలి. అయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి మనం దాన్ని మిక్స్ చేసుకోవాలి, లేకపోతే మనకి బాగా కుక్ అయిపోతుంది. అది కుక్ అయిపోతే మనకి టేస్ట్ అనేది అంత టేస్టీగా ఉండదు. కొంచెం మనకి లైట్గా కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. మనం రైస్ యాడ్ చేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుంది కాబట్టి కలుపుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ లిడ్ తోటి క్లోజ్ చేసి చూసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం క్యారెట్ అనేది చాలా సన్నగా తురుముకున్నాం కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుంది.
చూడండి ఎలా వచ్చిందో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మనకి అలా లైట్గా రోస్ట్ అయితే. మనం ముందుగానే రైస్ని కుక్ చేసి పెట్టుకుంటాము. రైస్ కుక్ చేసుకున్న దాన్ని స్లోగా కొంచెం కొంచెం ఆ గ్రేవీలోకి యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనకి వైట్ రైస్ అనేది కనిపించకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ క్యారెట్ రైస్ అనేది మనం పిల్లల లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చు, పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చు. మొత్తం కలుపుకున్నాక one tablespoon of garam masala add చేసుకున్నాను. గరం మసాలా అనేది లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనం ఈ క్యారెట్ రైస్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన దగ్గర క్యారెట్ ఉంటే చాలు. మీరు పిల్లల లంచ్ బాక్స్లోకి రెడీ చేసి పెట్టచ్చు. మీకు ఒకవేళ క్యారెట్ తురుముకోవడం కష్టం అనిపిస్తే నైటే క్యారెట్ని తురుముకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని మార్నింగ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.
Simple and tasty carrot rice recipe ready అయిపోయింది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.